నమస్తే, నేను సిరి. ఇప్పుడు చూస్తుంటే అంటే అన్నా క్యాంటీన్స్ ఎంత ఫేమస్ అనేది మనకు తెలుసు. నందమూరి తారక రామారావు గారు అయితే ఆయనకి గుర్తుగా చంద్రబాబు నాయుడు గారు అన్నా క్యాంటీన్స్ ఐదు రూపాయల భోజనం అందరికీ అందుబాటులో ఉండాలి, ఆహారం అనేది అందరికీ పేదవాళ్ళకు కూడా అందుబాటులో ఉండాలని చెప్పేసి అన్నా క్యాంటీన్స్ అయితే నందమూరి తారక రామారావు గారి గుర్తుగా అయితే పెట్టడం జరిగింది. అయితే ఇప్పుడు ఏదైతే ఇది ఉందో దీనికి అంటే ప్రతిది అంటే తెలుగుదేశం పార్టీ అనేది టీ టీడీపీ పార్టీ అనే పథకాలు ప్రతి వాళ్ళు అది నార్త్లో కూడా వాళ్ళు యూజ్ చేస్తున్నారంటే అతిశయోక్తి కాదని చెప్పుకోవాలి. ఇప్పుడు ఏదైతే ఢిల్లీలో ఎలక్షన్స్ అసెంబ్లీ ఎలక్షన్స్ అయితే రాబోతున్నాయి, సో అక్కడ కూడా వాళ్ళ మేనిఫెస్టోలో అన్నా క్యాంటీన్స్ లాగానే అక్కడ కూడా అటల్ క్యాంటీన్స్ అని రాబోతున్నాయి అని చెప్పేసి మనకి ఆ పథకాలలో చూస్తే అర్థమవుతుంది. ఇది టీడీపీ ఏదైతే పథకాలు ప్రభావం అక్కడ కూడా చూపెడుతుందని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. సో దీని మీద మాట్లాడడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు T D P official spokesperson Suryadevara Latha గారు. నమస్కారం మేడం.
నమస్తే.
మనం ఇప్పుడు ఏదైతే అన్నా క్యాంటీన్స్ ఐదు రూపాయల భోజనం ఎప్పటి నుంచో అంటే అన్నగారి పేరు మీద ఉంది, ప్రతి ఒక్క పేదవాడికి అంటే చాలా కాస్ట్లీ అయిపోయింది ఫుడ్ అనేది, ప్రతి ఒక్కరికి అందాలని చెప్పేసి ఒక సంకల్పంతోనే ఇది పెట్టడం జరిగింది. సో ఈ పథకాలు అనేవి నార్త్లో కూడా ప్రభావితం చేస్తున్నాయని చెప్పేసి అనిపిస్తుంది. ఏదైతే ఇప్పుడు ఢిల్లీలో ఎలక్షన్స్ రాబోతున్నాయి, అసెంబ్లీ ఎలక్షన్స్, సో అక్కడ అటల్ అదే అటల్ క్యాంటీన్స్ అని చెప్పేసి రాబోతున్నాయి.
క్యాంటీన్.
సో ఇది ఇది ఎలా చూడాలంటారు? ఒక అంటే ఒక రకంగా మనం మన స్థాయి పెరిగిపోయిందని అనుకోవాలా, ఎట్లా అంటారు?
అంటే ఇక్కడ తెలుగుదేశం పార్టీ పెట్టిన దగ్గర నుంచే కూడా చూస్తే ఆ నిర్ణయాలే చాలా డిఫరెంట్గా తీసుకోవటం మొదలుపెట్టారు. అప్పుడే రెండు రూపాయల కిలో బియ్యం అని తీసుకురావటమే కానివ్వండి, మహిళలకి సమానంగా ఆస్తి హక్కు, సో అది యాక్చువల్లీ లేకుండా ఉండే, మన ఇండియా వైజ్ కూడా అలాంటి ఆలోచనే లేదు.
అవును అవును
ఫస్ట్ ఫస్ట్ ఉమ్మడి స్టేట్ అయిన ఆంధ్రప్రదేశ్లో అది తీసుకొచ్చారు. సో అది థర్టీ ఇయర్స్ తర్వాత సుప్రీంకోర్టు కూడా ఆమోదించింది.
ఆమోదించింది. అవును.
అంటే ఎంత ముందు చూపు, ప్రజలకి పనికొచ్చాలి, ఇప్పుడు ఉమెన్స్కి వాళ్ళకంటూ ఒక రైట్స్ ఉండాలి అనే ఒక దీంతో ఆ రోజునే ఎన్టీఆర్ గారు ఆలోచించారు. ఆలోచించి పెట్టారు. పెట్టిన దాన్ని ముప్పై ఏళ్ల తర్వాత కానీ సుప్రీంకోర్టు ఆమోదించడం జరిగింది. అంటే ఎప్పుడు తెలుగుదేశం పార్టీ ఎప్పుడు ముందు చూపే ఉంటుంది. సో ఎక్కడా కూడా ఇది ప్రజలకి పనికొస్తుంది, వాళ్ళకి ఏదైనా ఒక బెనిఫిట్స్ ఉంటాయి దాని మూలాన అనుకున్నప్పుడు అది చేస్తూనే ఉంటుంది. కానీ అది రెండు రూపాయల బియ్యమే కానివ్వండి, ఇలాంటివన్నీ కూడా ఆ రోజున జనతా వస్త్రాలు కానివ్వండి, ఇట్లాంటి పటేల్ పట్వారి వ్యవస్థల్ని రద్దు చేయటం తెలంగాణలో ఎస్పెషల్లీ, ఇలాంటివన్నీ కూడా చాలా వరకు ఇప్పుడు చాలా రాష్ట్రాల్లో కూడా, ఎందుకంటే ఇలాంటి ఆధిపత్యం ఉంటుంది. అంటే ఆ కమ్యూనిటీకి ఎవరైనా వెనకబడిన తరగతుల వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళని అణగదొక్కాలనే ఇది ఉండేది. సో అలాంటిదన్నీ కూడా ఒక ఏపీ రాష్ట్రాన్ని చూసి ఆ రోజున అన్ని వాళ్ళు అందరూ కూడా మారటం జరిగింది. సో ఇప్పుడు Anna Canteen అనేది ఐదు రూపాయలకి భోజనం అని అన్నప్పుడు ఎవరికైనా సరే కూలీ చేసుకునే వాళ్ళకే కానీ ఎవరికైనా కూడా అది చాలా మంచి పథకంలా చాలా బాగా పనికొస్తుంది అసలు. అది ఐదు రూపాయలు అంటే ఏమీ రాదు, ఐదు రూపాయలకి చాయ్ కూడా రావట్లే ఐదు రూపాయలకి.
ఉమ్.
అలాంటిది ఐదు రూపాయలు పెట్టి భోజనం అని అంటే ఇప్పుడు ఎవరైనా అడుక్కుంటున్నారనుకో, రామ్మ నీకు భోజనం పెట్టిస్తానని చెప్పి ఆడ ఐదు రూపాయలు ఇచ్చేస్తే వాళ్ళు భోజనం చేస్తారు.
అవును.
ఒక భోజనం పెట్టించగలుగుతున్నారు,
మూడు పూటలుగా అందుబాటులోకి వచ్చేసింది. ఒక పదిహేను రూపాయలు ఖర్చు పెడితే ఆ వ్యక్తి మూడు పూటలు తినొచ్చు.
పదిహేను రూపాయలు తినొచ్చు. సో ఆ రకంగా అందుబాటులోకి వచ్చేసినప్పుడు టిఫిను అది అంటే మంచి నాణ్యమైన భోజనం పెడుతున్నారు.
ఉమ్.
అలాంటిది మొత్తం ఇండియా వైజ్ కూడా పెడితే ఎలా ఉంటుంది అనేది కూడా అనిపిస్తుంది ఎవరికైనా కూడా. అన్ని పక్క రాష్ట్రాల వాళ్ళందరూ కూడా దాన్ని కాపీ చేస్తారు. సో ఇప్పుడు బీజేపీ ఏంటంటే ఇది బాగుంది కదా Anna Canteen అనేది తెలుగుదేశం తీసుకొచ్చింది, సో మనం కూడా దాన్ని ముందుకు తీసుకెళ్దాం.
ఉమ్.
సో వాళ్ళు కూడా అటల్ క్యాంటీన్స్ అని పెట్టడమే కానివ్వండి, వాళ్ళ నాయకుడిని వాళ్ళు గుర్తు చేసుకున్నట్టు ఉంటుంది కాబట్టి, అటల్ బిహారీ వాజ్పేయి గారిని గుర్తు చేసుకున్నట్టు కూడా ఉంటుంది కాబట్టి వాళ్ళు కూడా అవి తీసుకెళ్ళటానికి, వాళ్ళు కూడా అలాంటి స్కీములు తీసుకురావడానికి ప్రచారంలో వాడుకుంటున్నారు.
ఉమ్.
సరే వాడుకుంటున్నారు, పెట్టాలనే ప్రయత్నం కూడా చేస్తున్నారు. సో అది మంచి పరిణామమే కదా.
ఉమ్.
ఎక్కడైనా సరే మంచి జరుగుతుంది అన్నప్పుడు అది ఎస్పెషల్లీ టీడీపీని చూసి వాళ్ళకు కూడా అది ఎట్లాంటి ఐడియాస్ రావటం అనేది చాలా మంచి ఆలోచన.
ఆ. అంటే ఇప్పటివరకు బీజేపీ అంటేనే మామూలుగా ముందడుగు ముందుగా ఆలోచిస్తుంది. అంటే టీడీపీ అంటే ఇది కేంద్రంలో నేను మాట్లాడేది, బీజేపీ పార్టీ అంటేనే ముందు అడుగులు వేస్తుంది, ముందుగా ఆలోచిస్తుంది అనే వాళ్ళు కూడా ఇలాంటి అంటే మన సౌత్ నుంచి వెళ్ళి అది కూడా టీడీపీ పార్టీ ఫస్ట్ నుంచి ఉన్న కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి టీడీపీ పార్టీకి. సో వాటిని ఆ పథకాల గురించి ఆలోచించి వాళ్ళు ఒకటి ఇక్కడ నుంచి వెళ్ళి వాళ్ళు అంటే అక్కడ చూసుకొని అంటే ఏదో ఈ పథకం బాగుంది, ఇక్కడ సౌత్లో బాగా నడుస్తుంది, ఆంధ్రప్రదేశ్లో బాగా దీనికి క్లిక్ అయిపోయింది అని చెప్పేసి వాళ్ళు దీన్ని తీసుకోవడం అనేది కూడా ఒకంత ఆశ్చర్యం గురి చేస్తుంది మేడం. ఎందుకంటే వాళ్ళకి ఇక్కడిది కాపీ కొట్టాలని అనిపించింది అంటేనే అక్కడ మనం గెలిచామేమో అని చెప్పేసి అనిపిస్తుంది. సో దీని మీద ఎట్లా అనిపిస్తుంది మేడం?
అంతే కదా. ఇప్పుడు ఎక్కడైనా కూడా ఒక రాష్ట్రంలో ఇది బాగా సక్సెస్ఫుల్గా నడుస్తుంది, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఇది సక్సెస్ఫుల్గా నడుస్తుంది. సో ఇలాంటిది అన్ని రాష్ట్రాల్లో కూడా వస్తే బాగుంటుంది. నిజంగానే ఇది వచ్చిందనుకోండి, ఎక్కడ పేదవాడి కడుపు మార్చుకొని పడుకోవాల్సిన అవసరం లేదు.
పడుకోవాల్సిన అవసరం ఉండదు.
సో ఐదు రూపాయలు పెడితే భోజనం వస్తుంది. అదే ఇంత ముందు కూడా చెప్పా, టీ టీ చాయ్ కూడా రావట్లేదు. అలాంటిది ఎవరైనా సరే వాళ్ళకి ఇచ్చే బదులు ఆడ తీసుకెళ్ళి భోజనం పెట్టిస్తారు. ఇప్పుడు భిక్షగాళ్ళకి ఆ డబ్బేసే బదులు రామ్మ భోజనం పెట్టిస్తాను అంటారు.
అంతే.
అలా చక్కగా వాళ్ళకి భోజనం పెట్టే అవకాశం కూడా దొరుకుతుంది కదా. సో ఎవరు వాళ్ళు ఎక్కడెక్కడో వాళ్ళు వండుకొని తినలేకో, లేకుంటే ఇవి వచ్చిన డబ్బులు సరిపోకనో, లేదంటే గతంలో కూడా చెప్పుకున్నట్టువే ఇవన్నీ. ఏదైనా ఒక పని మీద రైతులు కానీ, ఒక చిన్న చిన్న కూలీగా పని చేసుకునే వాళ్ళే కానివ్వండి, వాళ్ళందరూ కూడా టౌన్కో అట్లాంటి ప్రాంతాలకు వచ్చినప్పుడు పని చేసుకునే వాళ్ళకు కూడా, కూలి పని చేసుకునే వాళ్ళకి పదిహేను రోజులు పదిహేను రూపాయలతో భోజనం గడిచిపోతది. ఒక రోజు గడిచిపో వచ్చేస్తది.
అవును. అవును.
వలసవాదులు కూడా చాలామంది ఉంటారు. వాళ్ళు వంట చేసుకోవాలి, సరే మళ్ళా పనులు చేసుకోవాలి, ఇవన్నీ కూడా టైం దొరకదు.
హ్మ్.
సో, వేళకొచ్చి భోంచేసేసి పని చేసుకుంటారు. అంటే దీనికి ఇక్కడ మా రాష్ట్రం వాళ్ళైతేనే మీరు భోజనం పెడతాం అనేది ఎక్కడా లేదు.
<chuckles> ఎక్కడ లేదు. అవును.
సో, ఎవ్వరైనా సరే, ఎక్కడైనా వాళ్ళైనా సరే ఆ ఆ టైంకి అక్కడికెళ్తే భోజనం దొరుకుతుంది.
దొరుకుద్ది ఖచ్చితంగా.
మీరేమైనా మీ ఆధార్ కార్డ్ ఇవ్వండో, మీ ఓటర్ కార్డ్ ఇవ్వండో భోజనం పెడతామనే ప పద్ధతి అయితే కాదు కదా!
<coughs> హ్మ్. హ్మ్.
సో, అందుమూలాన ఎవరికైనా సరే కడుపు నింబి నిండిందనుకోండి, అబ్బా! ఆ రాష్ట్రంకెళ్తే మనకు ఫుడ్‌కి లోటు లేదు.
హ్మ్. హ్మ్.
మనం ఫుడ్‌కి బాధపడాల్సిన పని లేదు. ఆ రాష్ట్రంలో ఎళ్లి కూలి పనైనా చేసుకోవచ్చు అనే ఒక ధైర్యం, భరోసా అయితే వస్తది కదా ప్రజల్లో.
హ్మ్.
సో, అది అందుమూలన ప్రతి చోట కూడా ఇండియా వైస్ కూడా ఇట్లాంటిది విస్తరిస్తే చాలా మంచి పద్ధతిగానే ఉంటది.
హ్మ్.
ప్రజలకి అసలు మెయిన్ ఇట్లాంటి అంటే మనకు నీడ్ ఏముంటది? ఫుడ్డు, ఉండి ఉండటానికి ఒక గూడు, కట్టుకోవటానికి బట్ట. ఇంతే కదా! సో, ఇది తెలుగుదేశం నిదా నినాదమే ఇదే.
కూడు గుడ్డ.
కూడు, గుడ్డ, నీడ.
హ్మ్.
సో, ఇదే తెలుగుదేశం పార్టీ నినాదమే. గతంలో ఎన్టీఆర్ గారు పెట్టినప్పుడే సిద్ధాంతమే ఇది. సో, అది ఫుల్‌ఫిల్ అవుతా వచ్చేసింది.
హ్మ్.
అంటే అప్పట్లో రెండు రూపాయలు బియ్యం ఇచ్చారు.
ఇచ్చారు. అవును. ప్రతి ఒక్కరు తినాలని, ప్రతిరోజు తినాలి.
ఇచ్చారు కాబట్టి ఫుడ్‌కి అప్పట్లో అప్పట్లో రైస్ అనేది బాగా రిచ్ పీపుల్ తినేవాళ్ళు అని అంటున్నారు.
హ్మ్.
అంటే నాకు కూడా పెద్ద తెలీదు కదా! సో, అప్పట్లో చెప్పుకునేవాళ్ళు రిచ్ పీపుల్ వాళ్ళే రైస్ తినేవాళ్ళు. మిగతాదంటే కొర్రలు, జొన్నలు, ఇట్లా రాగులు ఇలాంటి చిరుధాన్యాలు ఆ రోజుల్లో అది. అంటే రైస్ అంటే వాళ్ళకి ఏదో అదో వింత అనమాట.
గొప్ గొప్ప విషయం.
గొప్ప విషయం. అలాంటి దాన్ని రెండు రూపాయలకి తీసుకొచ్చి అప్పుడు రైస్‌ని అందరికీ తినాలని అప్పుడు పెట్టారు.
ప్రతి ఒక్కరికి అందాలి. ప్రతి ఒక్కరు తినాలి అని జెప్పేసి.
సో, అది అప్పుడు అది ఫుడ్ కింద అట్లా ఆలోచించారు. ఇప్పుడేమంటే రెడీమేడ్ మొత్తం వండి పెట్టేసిన ఫుడ్‌నే ఐ ఐదు రూపాయలకి పెడుతున్నారు.
ఐదు రూపాయలకి ఇస్తున్నాను. హ్మ్.
సో, అన్నప్పుడు ఇది ప్రజలందరికీ కూడా మొత్తం ఇండియా వైస్ కూడా ఇది విస్తరించితే చాలా బాగా ఉంటది.
Right madam. Right. Thank you so much madam.
Thank you.